తన జీవితాన్ని భార్య సావిత్రిబాయి ఫులే సహకారంతో పోరాటం, ప్రతిఘటన, సంస్కరణకు అంకితం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతీరావ్ ఫులే అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. ప్రముఖ సంఘసంస్కర్త మహాత్మా జ్యోతీరావ్ ఫులే 198వ జయంతి వేడుకలను ఏలూరు జూట్మిల్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత అక్కడ ఉన్న జ్యోతీరావ్ ఫులే, సావిత్రిబాయి ఫులే కాంస్య విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కుల, లింగ వివక్షతకు తావులేకుండా విద్యా సమానత్వం ద్వారానే సామాజిక, ఆర్థిక సమున్నతికి బాటలు పడతాయన్న ఫులే ఆలోచన విధానాన్ని కూటమి ప్రభుత్వం బాధ్యతాయుతంగా ముందుకు తీసుకెళ్తుందన్నారు. ముఖ్యంగా బీసీల పక్షాన ఫులే చేసిన అనేక పోరాటాలు, వారి అభ్యున్నతికి, పాలనాపరమైన న్యాయానికి కారణం.
జోహార్ జ్యోతిరావు పూలే! జోహార్ జ్యోతిరావు పూలే గారు! జోహార్ జ్యోతిరావు పూలే గారు! జోహార్ జ్యోతిరావు పూలే గారు!
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే! జోహార్ జ్యోతిబా పూలే! జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే!
ఓకేనా?
Okay sir.
బీసీల ఆశాజ్యోతి, బీసీల కోసం అనేక పోరాటాలు చేసి మరి అసలు బాసిన ఏదైతే మన జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి నాయకులందరం కూడా ఆయనకి జయంతి నివాళులు అర్పించడం జరిగింది. బీసీల అభ్యున్నతి కోసం ఆయన అనేక పోరాటాలు చేసి ఈ రోజున బీసీలకి మరి రిజర్వేషన్ రావడంలో కానీ, అలాగే వాళ్ళ భార్య కూడా ఏదైతే ఆ రోజున లేడీసు బయటికి రాని పరిస్థితుల్లో ఆమెని టీచర్ చేసి ఉద్యోగాలు చేయడానికి కూడా ఆయన ఏదైతే ప్రేరణ కల్పించారో ఇవన్నీ కూడా బీసీలలో ఒక అంకిత భావంతో పనిచేయడానికి ఈ రోజున ఏర్పడిందని అంటే దానికి కారణం జ్యోతిరావు పూలే గారే. ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ రోజున బీసీలు అనేక మంది అనేక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆయన ఒక ఉదాహరణ. ఆయన్ని ఒక పూజింపు, ఒక గురువుగా, ఒక దేవుడిగా బీసీలు ఇవాళకి కూడా పూజిస్తున్నారు అని అంటే ఆయన చేసిన ఔన్నత్యం అని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.